ఆదికేశవకి తలుపులన్నీ తీసేసి ఉండడంతో అనుమానం వస్తుందన్నమాట. అయితే తలుపులన్నీ వేసేసి నేను పడుకున్నాను, తలుపులన్నీ తీసేసి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి కంగారు పడుతుంటాడు. మరొక వైపు ఏమో రమ్య పాలు తోడబెట్టలేదని చెప్పేసి నిద్ర లేస్తుంది, పాలు తోడబెట్టడానికి వెళ్తూ ఉంటుంది. రమ్యను చూసిన వాళ్ళు ఆల్రెడీ పిల్లని ఎత్తుకుని బయటకు వెళ్ళిపోదాం అనుకునే సమయంలో రమ్యను చూస్తారు కదా, వాళ్ళు వెనకాల సోఫాల వెనకాల దాక్కుంటారు. రమ్య పట్టించుకోదనమాట. ఈ లోపు లోపల నుంచి ఏదో అలికిడి వినపడి తొంగి చూసేసరికి ఈ వెధవలందరూ ఆ పాపని ఎత్తుకుని వెళ్ళిపోతుంటే ఇంకా ఆదికేశవ వాళ్ళని ఆపుతాడు. ఆపి ఎవర్రా మిమ్మల్ని పాపను ఎత్తుకుని వెళ్ళిపోమని చెప్పింది అంటే వాళ్ళు కత్తి పెట్టి బెదిరించేసరికి ఇంకా ఆదికేశవ ఫైటింగ్ చేసి పాపని చేతిలోకి తీసుకుని వాళ్ళని వెంబడిస్తాడు. ఈలోపు ఈ రౌడీలు భానుమతి దగ్గరికి వెళ్ళి, మేడం ఆదికేశవ పట్టేసుకున్నాడు, పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటే ఇంకా అందరూ పరుగు పరుగున ఇన్నోవా కార్లో వెళ్ళిపోతారనమాట. ఈ లోపు ఏమవుతుందంటే బయటకు వచ్చేసరికి ఆదికేశవ పాపను పట్టుకుని ఎవరు ఉండరు. సరే ఇంకా తప్పించుకున్నారని చెప్పేసి పాపని బుజ్జి పక్కన పడుకోబెట్టి వాళ్ళిద్దరిని కాసేపు బుజ్జగించి బయటకు వస్తుంటే రమ్య చూసి, నీ పాపని చూడ్డానికి వచ్చావా, పాప స్పర్శ మిస్ అవుతున్నావా అంటూ పా ఎద్దేవా చేస్తుంది. అది కాదు రమ్య, తను నాకు పుట్టిన పిల్ల కాదు, జరిగిందేంటో మొత్తం చెప్తా విను అన్నా కూడా అసలు రమ్య వినే పరిస్థితుల్లోనే లేదు. అప్పటికే ఆదికేశవ చెప్పే ప్రయత్నంలోనే ఉంటాడనమాట. కానీ రమ్య వినిపించుకోదు, తిడుతుందనమాట. కానీ ఆదికేశవకి మాత్రం అసలు పాపను ఎవరు ఎత్తుకుపోయారో ఎత్తుకుపోవాలనుకున్నారో ఆలోచించగా మైత్రి పేరు గుర్తొస్తుంది. అయితే మైత్రి దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇస్తాడనమాట. చూడు మైత్రి, నువ్వు గనక ఇంకొకసారి నా కుటుంబం జోలికి కానీ పాప జోలికి కానీ వచ్చావంటో వస్తే అడ్డంగా నరికేస్తాను మీ అందరినీ అంటే, నేనే చేశాను అని చెప్పడానికి నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని అడుగుతుందనమాట ఈ మైత్రి. అడిగితే ఆధారాలు ఉంటే ఇక్కడ దాకా రాను నేను, ఎప్పుడో మీ ఇల్లు భూస్థాపితం అయ్యేది, ఆధారాలు లేవు, అనుమానం వచ్చింది కాబట్టి ఇలా అడుగుతున్నానని అంటాడనమాట. అయితే ఈ లోపు వెనక నుంచి ఇదంతా భానుమతి విని వణికిపోతుంది. ఎవరికైనా ఆదికేశవ అంటే వణికే కదా. అయితే ఇంకొకసారి నా జోలికి వస్తే మాత్రం సహించేది లేదని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్తాడు. ఈలోపు భానుమతి ఏమంటుందంటే, నిన్న మిమ్మల్ని అడగకుండా నేనే ప్రయత్నించాను ఆ పాపను బయటకు తీసుకురావాలని అంటే, నాకు చెప్పకుండా మీరు ఏ పని చేయకండి, అది ఆదికేశం అనుకుంటున్నారా, అగ్గిపిడుగు ఒక్కసారి మీద పడిందంటే తగలడిపోవడమే అని చెప్పేసి ఆ భానుమతికి వార్నింగ్ ఇస్తుంది ఈ మైత్రి. వార్నింగ్ ఇచ్చి ఇంకా నేనే చేసుకుంటాను, ఆ పిల్లని ఎలాగైనా ఇంటి నుంచి బయటకు పెడతాను అని అంటుంది.